నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
BRS పార్టీ అధినేత KCR ఫోటో ఫ్లెక్సీలను చూస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నులో వణుకు పుడుతుందని మహేశ్వరం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి అరవింద్ శర్మ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ 25 వసంతాల రజతోత్సవ బహిరంగ సభ సందర్భంగా మహేశ్వరం నియోజకవర్గంలో ఏర్పాటు ఫ్లెక్సీలను రాత్రికి రాత్రే హైడ్రా సిబ్బంది తొలగించగా, ఈ చర్యను బీఆర్ఎస్ నేతలు తీవ్రంగా ఖండిస్తూ ఆర్కేపురంలో తొలగించిన ఫ్లెక్సీల వద్ద ఆందోళన చేపట్టి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా రజతోత్సవ సభను విజయవంతం చేసి తీరుతామని అన్నారు.
రేపు వరంగల్లో జరగబోయే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభ కోసం మా అభిమానాన్ని చాటుకోవడానికి, ప్రజల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా కేవలం ఒక రోజు ముందుగా మా అభిమానాన్ని చాటుకోవడానికి టీఆర్ఎస్ పార్టీ ఫ్లెక్సీలు చలవ వరంగల్ అని చెప్పేసి మేము ఏర్పాటు చేసుకుంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అసూయతో కక్ష కట్టి అధికారులను ఉపయోగించుకొని రాత్రి దాదాపు 500 ఫ్లెక్సీలు చింపడం జరిగింది. మరి మీరు ఫ్లెక్సీలను మాత్రమే చింపగలరు, కానీ KCR గారి మీద ఉన్న అభిమానాన్ని, ప్రజలకు భారాస పార్టీ అంటే గుండెల్లో ఉన్న ఆత్మాభిమానాన్ని, చెక్కు చెదరని ధైర్యాన్ని మాత్రం జరపలేరని చెప్పేసి మీ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులను హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న అభిమానాన్ని రేపు ప్రజలంతా కూడా బహిరంగ సభకి వెల్లువలా తరలి వచ్చి విజయవంతం చేస్తారు. కేవలం అది మీకు కంటగింపుగా మారి ఇలాంటి అసూయాద్వేషాలు పెంచుకొని విద్వేష రాజకీయ కాండ సాగిస్తా ఉన్నారు. మరి రేపు జరగబోయే బహిరంగ సభ విజయవంతమే మీకు చెంపపెట్టలా మారుతుందని భారాస పార్టీ శ్రేణులందరం కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై KCR.
BRS పార్టీ రజతోత్సవ వేడుకలకు నియోజకవర్గం మొత్తం కూడా ఈరోజు ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకున్నాం, స్వాగత తోరణాలను ఏర్పాటు చేసుకున్నాం. సబితా ఇంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని స్వాగత తోరణాలు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసుకొని ఉంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు కన్ను కొట్టి ఈరోజు సభను ఏ విధంగా అయినా అడ్డుకోవాలి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకుల మనోభావాలను దెబ్బతీయాలి అని చెప్పేసి ఒక దురుద్దేశపూర్వకంగా ఈరోజు ఫ్లెక్సీలన్నీ ఈ విధంగా చింపివేసింది. దాదాపు మహేశ్వరం నియోజకవర్గంలో 500 ఫ్లెక్సీలను ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, డిఆర్ఎఫ్ టీం కావచ్చు, ఈరోజు చింపివేసారు. రాత్రికి రాత్రే చింపివేసారు. ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితి లేదు. గత ప్రభుత్వం KCR గారి హయాంలో ఎన్నడూ కూడా ఇలాంటి నీచమైన చర్యలకు కూడా పాల్పడకుండా అందరికీ కూడా అవకాశం ఇచ్చిండు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు అధికారులను అడ్డం పెట్టుకొని ఏదైతే ఈ దుశ్చర్యలకు పాల్పడుతూ ఉన్నాడో, ఇలాంటి వ్యతిరేక పనులు చేస్తూ ఉన్నాడో, ఇలాంటి ప్రభుత్వము నిజంగా కూడా ప్రజలకు ఏం చేయకుండా మేము ప్రజలకు భరోసా కల్పిస్తూ ఉన్నాడు KCR గారు. మీ ఎంబడి మేము ఉన్నాం, మీ చెంతనే మేము ఉన్నాం, మీ అందరికీ మేము అండగా ఉంటాం అని చెప్పి రేపు ఏదైతే బహిరంగ సభ జరగబోతా ఉందో వరంగల్లో, దాని అందరికీ ప్రజలకు ఒక భరోసానిచ్చే విధంగా KCR గారు ఈరోజు సన్నద్ధమైతా ఉంటే మా యొక్క BRS పార్టీ మనోభావాలను దెబ్బతీయాలి, వాళ్ళను స్థితిగతులను కూడా వాళ్ళను దుశ్చర్యలకు పాల్పడాలి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ఈరోజు ఈ విధంగా పనిచేస్తూ ఉన్నది. నిజంగా మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడైనా ఇదా ఉందా? గత ఎన్నో ఏళ్ళ నుంచి గత రాజకీయాలు చూసుకుంటే ఎక్కడ కూడా ఇలాంటి నీచమైన చర్యలు కూడా జరగలేదు. ఫ్లెక్సీలను ఏర్పాటు చేసుకుంటే ఒక రోజు రెండు రోజులు ఉంచి ప్రోగ్రాం అయినాక తీస్తారు. ప్రోగ్రాం కాకముందే ఈరోజు ఈ విధంగా ఫ్లెక్సీలను చింపవేయడం అనేది నిజంగా దుర్మార్గమైన చర్యగా భావిస్తూ ఈరోజు మేము అది కూడా అడుగుతా ఉన్నాం. ఇందాక రంగనాథ్ హైడ్రా కమిషనర్ గారు ఒక స్టేట్మెంట్ చూసినాం, ఇది హైడ్రాలో భాగమే అంటున్నాడు. అసలు ఏ విధంగా ఇది హైడ్రాలో భాగమైతో మాకు తెలియదు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ అధికారులు కూడా ప్రభుత్వానికి కాంగ్రెస్కు తొత్తులుగా మారి ఈ విధమైన నీచమైన చర్యలు చేస్తూ ఉన్నారు. హైడ్రా అని మొన్ననే మనం చూసాం, గత సంవత్సరంలో గత 6 నెలల కింద ఎందరో ఎందరో బాగా బతుకులను రోడ్డు మీద కేడ్చి ఈరోజు హైడ్రా అనేది ఆనందం పొందుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు అడుగుతూ ఉన్నాం కమిషనర్ గారిని, హైడ్రా కమిషనర్ గారిని, ఇది మీలో ఏ విధమైన భాగం? ఈరోజు ఫ్లెక్సీలు చించేయడం అనేది మీ చర్యలకు భాగంగా ఉందా అని చెప్పేసి హైడ్రా కమిషనర్ గారు అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఓన్లీ BRS పార్టీకైనా ఈ యొక్క క్రమశిక్షణ చర్యలు, వేరే పార్టీలకు లేవా? కాంగ్రెస్ పార్టీకి లేదా? బీజేపీ పార్టీకి లేదా? వాళ్ళ ఫ్లెక్సీలో ఏ విధంగా ఏర్పాటు చేస్తా ఉన్నారో మీరు మీ కళ్ళకు కనపడట్లేదా? వాటిని తీసే ఉద్దేశం మీకు లేదా? ఓన్లీ BRS పార్టీ నాయకుల పైన KCR గారిని వారి రూపురేఖలు చెడిపోయాలని చెప్పేసి ఫ్లెక్సీలు చింపితే రూపురేఖలు చెడగండే ఈ రోజు ప్రజల గుండెల్లో KCR గారు ఉన్నారు. అలాంటి KCR గారిని నామరూపాలు చేయాలని చెప్పి ఇట్లాంటి ఫ్లెక్సీలు చింపివేయడము, జెండా దిమ్మాలు కూల్చేయడము, సభను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఇలాంటి దుర్మార్గమైన చర్యలను ప్రజలు కూడా అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు. రేపు అందరు కూడా బహిరంగ సభను సక్సెస్ చేస్తారు. ఆ యొక్క బహిరంగ సభ ద్వారానే ఇప్పుడు ప్రభుత్వం నడుపుతున్న రేవంత్ రెడ్డి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ సిగ్గొస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, దయచేసి అందరు కూడా ఎవ్వరు కూడా ఈ ప్రభుత్వానికి భయపడకుండా మనకందరు కూడా గులాబీ అండ ఉంది.